Hi friends, welcome to my channel. Dasu కార్తీక్ల మాటల ద్వారా జోష్ణ నిజ స్వరూపం తెలుసుకున్న పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మారువేషంలో వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో అంతా కూడా వీడియో తీసి జోష్నకైతే చూపిస్తుంది. దాసు మాట్లాడుతున్న మాటలకి కాస్తంత కంగారు పడిన జోష్ణ అయితే అసలు నాన్న ఏదో చెప్పాలనుకుంటున్నాడు కదా, ఎందుకు ఆగిపోయాడు అని అంటుంది. ఇదంతా కూడా ఏమీ తెలియదు కదా పారిజాతానికి. వెంటనే పారిజాతం, వాడి పొందా వాడేం చెప్తాడు, ఎప్పుడు చూసినా నన్ను కొట్టింది నన్ను కొట్టింది అని అంటాడే తప్ప ఎవరు కొట్టారో చెప్పరు, ఏదేదో పిచ్చివాగుడు వాగుతూ ఉంటాడు అని దాసు గురించి చెప్తూ ఉంటుంది పారిజాతం. సరే రేపు ఉదయాన్నే మనం నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పంగానే, ఏంటి మీ నాన్న మీద అంత ప్రేమ పొంగుకు వచ్చిందా అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అదేంటి గ్రాని అలా మాట్లాడతావు, దాసు నా కన్న తండ్రే, నేను మరి అంత నీచురాళ్ళగా కనిపిస్తున్నానా ఏంటి అని పారిజాతంతో అంటూ ఉంటుంది. దాసు గురించి ఇలా ప్రేమగా మాట్లాడడం చూసి ఇక పారిజాతం అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సరే జోష్ణ, మనం చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఇలా మనం మాట్లాడుకుంటున్న సంగతి ఏ దశరథ సుమిత్ర చూశారనుకో మళ్ళీ కథ మొదటికి వచ్చేస్తుంది అని చెప్పి పారిజాతం తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. వీడియో ఫుటేజ్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ చూస్తూ ఉంటుంది జోష్ణ. అప్పుడే జోష్ణ ఒక షాకింగ్ విషయం అయితే అందులో చూస్తుంది. అప్పుడే దాసు మాట్లాడుతూ ఉంటాడు. కానీ దాసుని తన సైకిల్తో కార్తీక్ ఆపడం గమనిస్తుంది జోష్ణ. నిజమే, కార్తీక్ బావకంతా కూడా తెలిసి నాన్నని తన చేష్టలతో బావ కంట్రోల్ చేస్తున్నాడు. నిజంగానే గతమంతా కూడా గుర్తుకు వచ్చేసుంటుందా? కానీ బావ ఇదంతా తెలిసి ఎందుకు ఆపుతున్నాడు? అసలు బావ ఏం చెయ్యాలనుకుంటున్నాడు? సరే రేపు ఉదయం నాన్న దగ్గరికి వెళ్తాం కదా, ఏం జరుగుతుందో మొత్తం తెలుస్తుంది అని అనుకుంటూనే ఉదయమే పారిజాతం జోష్ణ అయితే దాసు దగ్గరికి వెళ్తారు. అలా వాళ్ళిద్దరిని చూసి దాసు అయితే షాక్ అయిపోతాడు. అప్పుడే కార్తిక్ చెప్పిన విషయం అయితే గుర్తుకు వస్తుంది. ఏమీ తెలియనట్లే నటించు మావయ్య అని చెప్తాడు కదా. ఇప్పుడు జోష్ణ నా నుండి ఏదో నిజం రాబట్టాలని ప్రయత్నిస్తుంది. కానీ ఆ నిజాన్ని నేను చెప్పకూడదు, గతం గుర్తుకు లేనట్టు ఉండాలి అనుకుంటూనే దాసు అయితే కూర్చుని అలా చూస్తూ ఉంటాడు ఇద్దరిని. అప్పుడే పారిజాతం, నా కొడుకు ఎలా అయిపోయాడో, ఎంత బాగుండేవాడో, బాగా చిక్కిపోయాడు, ఏవే స్వప్న వాడిని సరిగ్గా చూసుకోవటం లేదా అని అంటూ ఉంటుంది.
అప్పుడే దగ్గరికి వచ్చిన స్వప్న, మేము బాగానే చూసుకుంటున్నాము, నీ కొడుకు బాగానే ఉన్నాడు, ఇప్పటి వరకు లేని ప్రేమ ఇప్పుడు వచ్చేసిందా ఏంటి? నువ్వు అక్కడ రాజభోగాలన్నీ కూడా అనుభవిస్తున్నావు కదా, ఎప్పుడో ఒకసారి నీ కొడుకు నీకు గుర్తుకు వస్తాడు. మా మావయ్య మీద నాకు ప్రేమ ఉంది కాబట్టే రోజు మా ఇంట్లోనే మావయ్య గారిని దైవంగా చూసుకుంటున్నాను అని స్వప్న అయితే అంటుంది. అమ్మో అమ్మో, ఇది ఎన్ని మాటలు అంటుందో, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ పారిజాతం అయితే సైలెంట్ అయిపోతుంది. జోష్ణ చుట్టాలు వస్తే తినడానికి ఏమైనా తీసుకురారా అని చెప్పి స్వప్నాని వంటగదిలోకి పంపిస్తుంది. పారిజాతం అయితే, ఒరే కారులోని నా బ్యాగ్ మర్చిపోయాను తీసుకురా అని చెప్పి కాశీని పంపిస్తుంది. దాసు ఒక్కడే ఉంటాడు. అప్పుడే జోష్ణ, నాన్న నేను నీకు గుర్తులేనా, నన్ను అప్పుడే మర్చిపోయావా అని లేని ప్రో ప్రేమ అంతా కూడా చూపిస్తూ ఉంటుంది. దాసు, అమ్మ జోష్ణ, చివరికి ప్రేమతో పడేయాలని చూస్తున్నావా? ఇప్పుడు కానీ నేను ఏమాత్రం బయటపడ్డా కూడా కార్తీక్ కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. నువ్వు ఎవరు అని రివర్స్లో అడుగుతాడు. ఆ మాటకి జోష్ణ అయితే షాక్ అయిపోతుంది. పక్కనే ఉన్న పారిజాతం, అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, నీ కూతుర్ని పట్టుకుని ఎవరో అంటావేంటి అని చెబుతాడు. అయినా కూడా గతం గుర్తుకు రానట్లే నటిస్తాడు. ఇంతలో కాశీ అయితే అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడే జోష్ణ అయితే, నిజమే, నాన్నకి గతమేమీ గుర్తులేదు, నేనే కాస్త కంగారు పడ్డట్టున్నాను, పోనీలే ఇప్పుడు మనం సేఫ్గానే ఉండొచ్చు అని చెప్పి జోష్ణ పారిజాతమైతే ఇంటికి బయలుదేరతారు. అప్పుడే స్వప్న వంటగదిలో వండిన వంటకం తీసుకుని వస్తుంది. చాలా టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం అని చెప్పి వెళ్ళిపోతారు. కాశీతో అయితే స్వప్న ఇలా అంటూ ఉంటుంది, అదేంటి వండమని చెప్పింది మీ అక్క, తీసుకొస్తే తినకుండా వెళ్ళిపోతుందేంటి అని అనుమానంగా అడుగుతుంది. ఏమో వాళ్ళంతా అదొక మాదిరిగా ఉంటారులే అని చెప్పి కాశీ అయితే సరేలే మనిద్దరం తిందాం అని చెప్పి ఇద్దరు కూడా కూర్చుని తింటారు. పారిజాతం ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. అసలు నా కొడుకుని కొట్టిందెవ్వరు? ఈ జోష్నాయే కొట్టిందా? జోష్నాలో ఏదో కంగారు వస్తుంది. ఖచ్చితంగా ఏం జరిగిందో అనేది కార్తిక్కి ఖచ్చితంగా తెలుస్తుంది అనుకుంటూ కార్తిక్ రెస్టారెంట్కి అయితే వెళ్తుంది. అలా పారిజాతాన్ని చూసి కార్తిక్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి ఎప్పుడూ లేని మా రెస్టారెంట్కి వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. అది కాదు కార్తిక్, నేను ఒక నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆ నిజం నీకు తెలుసు, కానీ నువ్వు ఎందుకో ఏదో కారణం చేత నాకు చెప్పట్లేదు. ఇప్పుడైనా సరే నిజం చెప్పు, నీ చేతులు పట్టుకుంటాను, ఇవే కాళ్ళు అనుకో అని బ్రతిమలాడుతూ ఉంటుంది. అసలు మీరు ఎందుకు వచ్చారు, ఏం నిజం చెప్పాలి అని కార్తిక్ అయితే అంటాడు. నిజం చెప్పు బాబు, నా కొడుకును కొట్టింది ఎవ్వరు?
అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏమో నాకు తెలీదు, అయినా మావయ్య చెప్తున్నాడు కదా ఎవరో కొట్టారు, అయినా మావయ్యకి గతం గుర్తుకు రాలేదు. మావయ్యకి గతం గుర్తుకు వస్తేనే కదా అసలు మావయ్యని ఎవరు కొట్టారు ఏంటి అని అన్నీ తెలుస్తాయి అని చెప్తాడు కార్తీక్. కాదు, నీకు నిజమంతా కూడా తెలుసు అని బ్రతిమలాడుతూ ఉంటుంది పారిజాతం. సరే పారు, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, మావయ్యని కొట్టింది ఎవ్వరో కాదు జోష్నాయే. మావయ్యకి గతం గుర్తుకు రాలేదని అందరూ అనుకుంటున్నారు కదా, మావయ్యకి గతం గుర్తుకు వచ్చింది. చెప్పవలసిన నిజాలన్నీ కూడా నాకు తెలిసాయి. అందులో మీ పాపపు పనులు ఎన్నున్నాయో కూడా నాకు బాగా తెలుసు. జోష్ణ చేసిన పనులు అన్నీ కూడా మావయ్య నాతో చెప్పాడు. కానీ మావయ్యని చంపాలని చూసింది మాత్రం జోష్నాయే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక ఆ మాటకి పారిజాతం ఎక్కడ లేని కోపంతో ఊగిపోతూ డైరెక్ట్గా వెళ్ళి జోష్ణ చంప పగలగొడుతుంది. అదేంటి గ్రాని, నన్ను కొడుతున్నావేంటి అని రివర్స్లో అడుగుతూ ఉంటుంది జోష్ణ. నిన్ను కొట్టడమా, చంపేస్తాను, నా కొడుకు జోలుకు వస్తే. అసలు నీ కన్న తండ్రిని కూడా నువ్వు మర్చిపోయావే, వాడిని చంపాలని చూస్తావా? ఇంకా ఏ దేవుడి దయ వల్లో వాడింకా బ్రతికి ఉన్నాడు. చంపేసి దిక్కుముక్కు లేని వాళ్ళలాగా రోడ్డు పక్కన పడేశావే, అసలు నువ్వు మనిషివేనా, నీకసలు మనసు ఉందా అని జోష్నని అంటూ ఉంటుంది. సరే, నేను మనసు లేనిదాన్నే, కానీ నువ్వు మాత్రం మనసున్న మంచి మనిషివి కదా. నీ మనవరాలు బాగుండాలని చెప్పి నువ్వు మార్చేశావు. చిన్న పసిబిడ్డని చెత్తకుండీలో పడేయించేశావు. మరి అప్పుడేమైంది ఈ మనసు? అంటే నీ వాళ్ళు బాగుండాలని నువ్వు కోరుకున్నావు. ఇప్పుడు నేను అదే చేశాను. నేను నేను మాత్రమే బాగుండాలని కోరుకుంటాను. నా సంతోషానికి ఎవ్వరు అడ్డు వచ్చినా సరే, అది నువ్వైనా సరే, నేను ఖచ్చితంగా చంపేస్తాను. నీ కొడుకు ఏం చేశాడనుకుంటున్నావు? నీ కొడుకు ఆ పసిబిడ్డని తీసుకొచ్చి ఈ ఇంటి వారసురాల్ని చేస్తానన్నాడు. ఆ పసిబిడ్డ ఎవ్వరో కాదు, ఆ దీపే. ఇప్పుడు ఆ దీప వచ్చి ఈ ఇంటికి వారసురాలైతే నేను చూస్తూ తట్టుకోగలనా? దానికన్నా ఎవరినన్నా చంపడం లేకపోతే చావడం మంచిది. నేను చనిపోను, ఎవరినైనా చంపేస్తాను తప్పితే. అందుకే నీ కొడుకుని ఎలా చేయవలసి వచ్చింది అని చెబుతుంది పారిజాతం. ఎంతకు తెగించావే, ఇప్పుడే చూడు నీ నిజాలన్నీ కూడా బయట పెడతాను అని చెప్పి జోష్ణ చంపలు వాయించి జోష్ణను తీసుకువెళ్ళి అందరి ముందు నిజాలన్నీ కూడా చెప్పేస్తుంది. నిజం తెలిసిన శివనారాయణ జోష్ణని ఇంటి నుండి బయటకు గెంటేస్తాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.